హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దోమల వల్ల జాగ్రత్త ఉండాలని నేను వీడియోలు తీసి చెప్పిన ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా రోజు లైవ్లో కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. కానీ నేనే జాగ్రత్తలు చెప్పి చెప్పి నేనే ఆ దోమల వల్ల ఫీవర్ వచ్చిందండి. ఇగో మొత్తం ఇట్లా వాపులు వచ్చినాయి, చికెన్ గున్యా చికెన్ గున్యాట ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నుండి ఇగ ఇవన్నీ నొప్పులు, ఇగో ఇట్లా ఇట్లా ఇగో ఇవి ఇట్లా ఇగో ఇవి ఇంకా ఇగో మో చేతులల్లో ఇవన్నీ ఇట్లా నొప్పులు చూడండి. ఒక త్రీ డేస్ అయితే ఇట్లా చేయిలో గ్లాస్ కూడా పట్టుకోరాలేదు, నొప్పులు ఇట్లా ఇట్లా రాలేదు. నొప్పుల గోళీలు డోలో వేసుకుంటే కొంచెం ఇప్పుడు ఇట్లా ఇట్లా అనిస్తున్నాయి, లేదంటే నొప్పులు ఇంకా ఇవైతే ఇది బస్తాలు బస్తాలు లేపితే నొప్పులు వచ్చినట్టు. ఇంకా మోకాళ్ళు, ఇంకా ఏంటిది ఇవి కాళ్ళు వే కాళ్ళు వేళ్ళు వాపులు నొప్పులు, నడవనికి వస్తలేదండి, ఇంత ఘోరంగా ఉంది. ప్లీజ్ అండి, దోమలతో అయితే కొంచెం జాగ్రత్త ఉండండి ప్లీజ్ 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 అండి. ఒక రెండు రోజులు జ్వరం వచ్చింది, తర్వాత కొంచెం కొంచెం ఇట్లా నొప్పులు స్టార్ట్ అయినాయి, నడవరాకపోవడము, మోకాళ్ళు ఇట్లా సూదులతోటి గుచ్చడం, గుచ్చినట్టు ఏళ్ళ దీంట్లో అయితే ఇట్లా ఇట్లా గుచ్చినట్టు అవుతుందండి, ఇట్లా సురుక్కుమని ఇట్లా మనం అనుకోకుండా సూదులు గుచ్చితే నొప్పి వచ్చినట్టు వస్తుంది. ఇంత భయంకరంగా నొప్పి అంటే అట్లుంది నాకు. ఇట్లా ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదిహేడులో వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఇట్లా వచ్చిందండి. చాలా అంటే చాలా నాకు ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలలో కూడా ఇట్లా వస్తుంది. కొంచెం ఎవరి ఇంట్లో వాళ్ళ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి ప్లీజ్, దోమలను నివారించుకోండి ప్లీజ్ అండి ప్లీజ్. ఇది అందరికీ తెలిసిన విషయమే, నా వంతుగా చెప్తున్నా, ఎందుకంటే నేను ఆ బాధ అనేది అనుభవిస్తున్నా కాబట్టి నాకు అది ఎంత బాధ ఉందనేది నేను నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, దోమలను మాత్రం నివారించుకోండి. మన ఇంటి పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలి, దోమలను నివారించుకోవాలి ప్లీజ్ అండి ప్లీజ్. నాకైతే రెండు రోజులు అయితే అసలు ఏడ్చుకున్న రోజు ఒక్కొక్క రోజు అయితే నేను ఈ అవస్థకు నాకు నేనే ఏడ్చుకున్న ఒక్కదాన్ని, ఏంది నాకు ఇట్లా అని. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, ఈ ఈ ఇంత ఘోరమైన అవస్థ అయితే భరించలేకపోతున్నా ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, దోమలను మాత్రం నివారించుకోండి ప్లీజ్. మీకు తెలిసింది కానీ నా వంతుగా చెప్తున్నా, ప్లీజ్ అని తప్పుగా అనుకోకండి, సోదే అనుకోకండి ప్లీజ్. చిన్నపిల్లలకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో చిన్న బాబు కూడా జ్వరం వచ్చినప్పుడు ఆయనకు ఒక రెండు రోజులు జ్వరం వచ్చింది, త్రీ ఇయర్స్ బాబు. ఈ వేలు ఇట్లా ఒత్తమనుడు అట్లా చేసిండు జ్వరానికా మరి ఏంది అర్థం కాలే మాకు. కానీ పెద్దవాళ్ళం అయితేనేమో ఇట్లా అని చెప్పుకుంటున్నాం, పిల్లలకి ఏం తెలుసు ఫ్రెండ్స్. అందుకే మనమే కొంచెం దోమలను నివారించుకోవాలి, పరిసరాలు ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి ప్లీజ్. ఇది నేను చాలా చాలా బాధతోటి చెప్తున్నా ఫ్రెండ్స్. నాకైతే ఇంత ఇవి నొప్పులు అయితే ఘోరంగా నొప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు చేతులు వాపులు ఇప్పుడు కొంచెం తగ్గినాయి కానీ ఘోరంగా వాపులు ఉండే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.